నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
మహోన్నతుడును సర్వశక్తి కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నానైనా. భారతదేశంలోని పంజాబ్ రాష్ట్రంలో ఉన్నటువంటి హోషియార్పూర్ జిల్లా కొరకు ప్రార్థన చేస్తున్నానైనా. జిల్లా అధికారులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారందరూ కూడా ఆ యొక్క జిల్లాలో ఉన్న ప్రజలకు మంచి పరిపాలనా విధానాన్ని అందించున్నట్లు కావలసిన జ్ఞానమును, తెలివిని మీరు అనుగ్రహించండి. ప్రజల క్షేమమును, బాగోగులను చూసుకోవడానికి కావలసిన ప్రతి అక్రత, అవసరత క్రీస్తు యేసునామములో తీర్చండి ప్రభా. ఇదిగో నా తండ్రి, ఇంకా ఎందరైతే ఆ రాష్ట్రంలో ప్రభు యేసుక్రీస్తుని అంగీకరించలేదో వారందరూ కూడా నిజమైన రక్షకుడు యేసు ప్రభువారే అని గ్రహించున్నట్లు, ఎరుగునట్లు, మారు మనసు పొందునట్లుగా మీరు సహాయం దయచేయండి ప్రభా. ఈ రీతిగా ప్రార్థన చేస్తున్న కుటుంబాలు అన్నిటిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇప్పటికే ఆ ప్రాంతంలో ఉండి ఆ యొక్క జిల్లా కొరకు ప్రార్థిస్తున్న ప్రతి నీ బిడ్డను జ్ఞాపకం చేసుకుని పేరు పేరున దీవించమని, ప్రత్యేకించి ఈ ప్రేయర్ వారియర్ని కంటిన్యూగా నడిపిస్తున్నటువంటి ప్రతి నీ బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్.